అయితే గురువుగారు, బ్రహ్మ విద్య ఇదంతా ఉంది, ఇదంతా కూడా ఇంత బ్రహ్మ విద్య జ్ఞానం ఉన్నప్పుడు మాయా అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
అది
ఈ సృష్టి అనే దాంట్లోకి పడి, అంటే ఈ భౌతికతనంలోకి పడి, ఈ మా మాయలో పడి ఎందుకు బ్రహ్మ బ్రహ్మ జ్ఞానాన్ని మరుస్తున్నాడు?
అది చక్కటి ప్రశ్న. ఉన్నది ఆత్మే, ఉన్నది ఆత్మవస్తువే, ఆత్మే ఉంది యాక్చువల్గా. ఇది చాలా జాగ్రత్తగా మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. ఈ ఆత్మ ఏమైందంటే ముందు నిర్గుణ పరబ్రహ్మము సగుణంలోకి వచ్చింది, అది తేజోరూపం. ఆ తేజోరూపమైనటువంటి పదార్థమే పంచభూతాల కింద ఏర్పడి వాటి యొక్క వివిధములైన కలయికల చేత మనం చూసేటువంటి నామరూపాత్మక జగత్తు వచ్చింది. ఈ నామరూపాత్మక మనం చూసేటువంటి ఈ జగత్తులో మనం కూడా వచ్చాం, మనం కూడా ఏర్పడ్డాం. అయితే మిగతా జంతుజాలాలకి లేనటువంటి చిక్కులు మనకే ఉన్నాయి. ఎందుకంటే వాటి ఆహారం దొరికి చాలు, దాంతో సంతృప్తి అయిపోతాయి ఆ రోజుతో. మనకి ఈ మనస్సు అనేదే ఆహారం నీకు రోజు పెట్టినా ఆహారం లేదనుకుంటాడు, ఆహారం పెట్టాం, అప్పుడు వంద సమస్యలు వచ్చాయి. When stomach is empty, there is only one problem. When the stomach is full, there are number of problems to the human mind. ఈ మానవాళికి వచ్చాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి మానవుడు చిరకాల నుంచి అనేక ప్రయత్నాలు చేశాడు. అప్పుడే రాతి యుగంలో ఉండే మానవుడు ఈనాడు ఎక్కడికి వచ్చాడు? కంప్యూటర్ యుగం, ఈ రకంగా అనేక సౌఖ్యాలతో పెరుగుతూ వచ్చాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, నిజమే అన్నీ బాగున్నాయి, అన్నీ డెవలప్మెంట్ అయ్యాం, కానీ మన ఆనందం ఏమైంది? భౌతిక పరంగా మనం వెళ్ళిపోయాం, చంద్రమండలంకి వెళ్ళాం, పాతాళంలోకి వెళ్ళాం, సముద్రంలోకి వెళ్ళాం, అన్నీ కనిపెట్టాం. ఇక్కడ నుండి ఈ ప్రపంచాన్ని మీట నొక్కితే కాల్చేసే శక్తి సంపాదించాం, రకరకాల ఆహారాలు వంటలు అన్నీ వచ్చాయి. కానీ ఎక్కడైంది? బాహ్యంగా మనం మీదకి వెళ్ళాం, కానీ అంతరంలో చూసుకుంటే ఆనందం అనేది
తగ్గుతూ వచ్చింది.
తగ్గుతూ వచ్చింది. అప్పుడు మానవాడికి ఒక ఆందోళన వచ్చింది, అరే నాకు అన్నీ ఉన్నాయే, ఆనందం లేదే, నాకు ఈ బాధలేమిటే, యాక్సిడెంట్లు అయిపోయి, అలాగే శరీరంలో రోగాలు వచ్చాయి, అలవాడు వచ్చి కొట్టేశాడు, బాధలు, ఇన్ని బాధలు వచ్చాయి. ఈ బాధల నుంచి తప్పించుకోవడానికి బాడీగార్డులు పెట్టుకుంటున్నారు, భౌతికమైనవి. ఇందిరాగాంధీకి బాడీగార్డులు ఉండగా బాడీగార్డు చంపేశాడు. ఎంత జాగ్రత్తమైనటువంటి సెక్యూరిటీ, కోటి రూపాయల కారుతో వెళ్ళాడు మన ఎందరో మీకు తెలుసు. యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. దీనికి కారణం ఏమిటి? దీనికి మన యొక్క పూర్వజన్మ ప్రారంభ కర్మలు. ఆ ప్రారంభ కర్మలు వాటిని తొలగిస్తే కానీ మానవాడికి ఇప్పుడు వచ్చేటువంటి, ఇప్పుడు మీరు అడిగిన ఈ ఆనందము, ఈ సుఖము, సౌఖ్యము మానవాళికి దొరకదు. మనం దాంతో కట్టయ్యాం. మన జీవితాన్ని మెరుగుపరిచేది బ్రహ్మ విద్య, జీవనాన్ని.